అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది మార్కాపురం బర్రెల ఎద్దుల సంత. ప్రతి మంగళవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11 దాకా సాగుతుంది. మంచి మంచి బర్రెలు వస్తుంటాయి, ఎద్దులు వస్తుంటాయి. మీ దగ్గర ఎటువంటి బర్రెల వీడియో, ఎద్దుల వీడియో ఉంటే కనబడుతుంది కదా, ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. చూడండి బర్రెల రేట్లు, ఎద్దుల రేట్లు, వాటి వివరాలు తెలుపుతాను. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి దూళ్ళు, పడ్డదూళ్ళు ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఈ వారం బాగా వచ్చినాయి, జనాలు కూడా చాలా మంది వచ్చినారు ఈ వారం. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. వీడియో చివరి దాకా చూడండి, చూపిస్తాను. ఇవి కనబడుతున్నాయి ఇవి మూడు, ఇగో ఇవి. ఇక చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఇక చూడండి, బాగానే ఉన్నాయి ఇవి పడ్డదుళ్ళు. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న ఇవి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇవి అన్ని పడ్డదుళ్ళు అంటారు వీటిని. వీడియో చివరి దాకా చూడండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వారం ఎక్కువ వచ్చాయి ఇగో ఎద్దుళ్ళు. ఇవన్నీ అవే, ఇవన్నీ పడ్డ దూళ్ళు అంటారు అన్న. ఇటును చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో మంచి మంచి బేరాలు సాగుతుంటాయి ఇవన్నీ. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవి. మంచి బేరాలు ఉంటాయి అన్న, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇగో ఇవన్నీ అవే. సూడి వస్తుంటాయి, పాలి వస్తుంటాయి అన్న బర్రెలు. మంచి మంచి బర్రెలు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉండే రేట్లు బాగానే ఉంటాయి అన్న. ఇక ఈ వారం ఇదంతా బర్రెల సంత. ఆల్రెడీ బేరాలు మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడండి. ఇగో మంచి మంచి దూళ్ళు వస్తుంటాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉండే ఇవి. ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవన్నీ అవే ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు ఇవి. ఈ జత 40,000 చెప్పారన్న. ఇవి రెండు చూడొచ్చు, బాగానే ఉన్నాయి, 40,000 చెప్పారు. ఇదైతే పాడిదన్న, చూడొచ్చు, బాగానే ఉంది. ఇది 35,000 ఫైనల్ రేట్ ఇది. చూడొచ్చు, బాగానే ఉంది, 35,000. ఇక పడదులు ఇవి. ఇవన్నీ మంచి మంచి వస్తుంటాయి అన్న ఈ బర్రెల సంత. ఇది మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇక ఇవన్నీ పడదలేదు, ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ
ఎక్కువ 20,000.
ఇవి ఆల్రెడీ కొన్నాయన్న, కొన్ని ఇట్లా కట్టేసారు ఇక్కడ చూడొచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ అవే ఆల్రెడీ కొన్న రిటర్ను చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. దూళ్ళు వచ్చినాయి, సూటి గేదెలు, పాడి బర్రెలు ఎన్ని వస్తుంటాయి అన్న. దూళ్ళు కూడా వస్తుంటాయి. మంచి మంచి గిరాకు ఉంటుంది. రేట్లు చాలా తక్కువ ఉంటాయి. బేరాలు ఈ వారం బాగానే సాగుతున్నాయి. పోయిన వారం కన్నా ఈ వారం ఎక్కువ వచ్చారు బేరగాళ్ళు. ఈ బర్రెల సంతకి మంచి మంచి బర్రెలు వస్తుంటాయి అన్న, చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి, ఇదిగో ఇదంతా మార్కాపురం బర్రెల సంత. ఈ వారం ఎక్కువ వచ్చారు చూడండి, బాగానే ఉండి చూడొచ్చు. నెక్స్ట్ ఎద్దుల వీడియో చూస్తాను, చివరి దాకా చూడండి. ఈ వారం ఎక్కువ వచ్చిన ఎద్దులు చూడొచ్చు, చూపిస్తాను. చూడండి, ఇవి 2 కాళ్ళు, 2 జతలు. ఇవి ఇదొకటి, ఇదొకటి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఎద్దులు మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ సంతకి. 85,000 చెప్పిండు ఈ రెండు జత. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవి మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఇక ఇవన్నీ చూడొచ్చు. ఇవి ఏం బాగున్నావా?
బాగుంది.
చూడండి, బాగానే ఉన్నాయి ఇక ఎద్దులు ఇవి చూడొచ్చు. ఇవి ఈ మీయా? అయ్యా మీ బాబాయ్ ఎంత చెప్పినా వాటిని?
ఆయన 85 చెప్పిండు.
చూడండి, బాగానే ఉంటాయి రేట్లు. ఈ వారం బాగా బాగా వచ్చే ఎద్దులు చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి జత 85,000 చెప్పిండు మా నాన్న. చూడొచ్చు, ఇవి జత 85,000 చెప్పిండు.
ఓ నడిపా.
ఇవి మంచి మంచి ఆవు ఎద్దులు వస్తుంటాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవి ఎన్ని ఎద్దులు ఇవి ఆల్రెడీ మంచి మంచి బేరాలు సాగి ఆల్రెడీ కట్టేసారన్న, కొన్న రిటర్ను. చూడొచ్చు, బాగానే ఉండే. ఇవన్నీ చూడండి. ఇక ఇవి ఈ వారం ఎక్కువ వచ్చిన ఎద్దులు చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇగో ఇవి, ఇది అదొకటి, ఇది ఒకటి, జత 90,000 చెప్పిండండి. ఇవి చూడొచ్చు, బాగానే ఉండే జత 90,000 ఇవి. ఇదో ఇగో ఇదొకటి, ఇదొకటి 90,000 చెప్పిండు. ఒకసారి విజిట్ చేయండి. మార్కాపురం ఎద్దుల సంత ఇదంతా కనపడుతుంది కదా, చూడండి, బాగానే ఉండే ఇవి. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, మంచి మంచి రేట్లు ఉంటాయన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఇంకొక సైజు చూపిస్తా చూడండి, చూపిస్తా. మంచి మంచి బేరాలు సాగుతుంటే ఒకసారి విజిట్ చేయండి. ఇది చూడండి, బాగానే ఉంది. ఇవి ఇంకో సైజు జత అన్న ఇవి. ఇవి ఎంత చెబుతున్నా బాబాయ్ మన?
1.10 చెప్తున్నా. 1.10.
1,25,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి ఎద్దులు. మన బాబాయ్ ఏ ఊరిని తీసుకొచ్చినావు? ఆకవీడా? ఆకవీడు వాస్తవులు తీసుకొచ్చారన్న. ఇది ఎద్దుల సంత ఇదంతా చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో ఎద్దులు చూపిస్తా చూడండి, చూడండి బాగానే ఉన్నాయి ఇక ఎద్దులు.
నేను చెబుతున్నా ధరనా 1.10.
మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న, ఫైనల్ రేట్లు కదా. ఒకసారి విజిట్ చేయండి. ఇగో ఇవన్నీ,
ఏం రేట్ పోతారు?
ఇగో ఇవన్నీ ఎద్దులు ఇవి చూడొచ్చు.
అలా నాకు
ఇగో చూడొచ్చు, ఇగో ఇవి మా నాన్న. ఇదిగో ఇవి జత 1,10,000 చెప్తున్నా, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఇగో పాప, ఇగో ఇవి చూడొచ్చు.
కాలేజీ పెట్టి
ఇగో ఇవి మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇదో ఇవన్నీ చూడొచ్చు. ఇగో మా అన్నయ్య తీసుకొచ్చిండు. ఎంత చెబుతున్నావు?
1,40,000.
1,40,000 అన్న ఇవి చూడొచ్చు, బాగానే ఉండే. ఇగో ఇవి మన అన్నయ్య తీసుకొచ్చిండు. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఏ ఊరు మీది?
కల్లపల్లె, దొనకొండ మండలం,
కలివెలపల్లె. కలివెలపల్లె, దొనకొండ మండలం వాస్తవులు, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
ఈ మార్కాపురం ఎద్దుల సంతకు తీసుకొచ్చాడు.
40,000.
1,40,000 ఇవి చూడొచ్చు, బాగానే ఉండేవి. ఇగవి 6 పళ్ళ మీద ఉన్నాయి అన్న ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
6 పళ్ళలు ఉన్నాయి.
ఇగవి
కాంట్రాక్ట్ చేసుకోవాలి.
ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవి, ఇది ఫోన్ నెంబర్ చెప్పు.
93 91 11 43 57.
93 91 11 43 57. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. చూడొచ్చు, ఫైనల్ రేట్ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేయండి కావాల్సిన వాళ్ళు. చూడొచ్చు, బాగానే ఉండేవి. ఇగో చూడొచ్చు, ఇవి బాగానే ఉండే జత.
నువ్వు ఎవరో దుకాణం బాబా. చెప్పు, అడుగు అడుగు.
చూడొచ్చు, బాగానే ఉండేవి. ఆల్రెడీ బేరం మారినవి ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉండేవి ఇవి. 1,15,000 అన్న ఇది. చూడొచ్చు, ఆల్రెడీ మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. 1,15,000 ఇవి చూడొచ్చు.
ఫోన్ చేయి, బైక్ మీద పోతా.
చెప్పబ్బా.
ఊరికే అబద్ధం ఆడితే చెప్పు.
మంచి మంచి బేరాలు ఉంటాయి. ఒకసారి ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి.
రెద్దలు ఈయనే కొంత.
కాదు, మార్చిన లాస్ట్కి లోపల చేయాలిగా నీకు.
మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, ఇవి చూడొచ్చు. ఇవి బాగుంటాయి రేట్లు కూడా.
మార్చిన లోపల కదా కట్టాల్సింది.
ఇవన్నీ ఎద్దుల సంతన ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి 10 దాకా జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి, ఫైనల్ రేట్లు కాదు.
అది జత మాట్లాడతావా? మరి మాట్లాడతా.
మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు. ఇది ఈ సంతకి చూడొచ్చు, ఇదంతా ఎద్దుల సంత. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి, బాగానే ఉన్నాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.